లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో ఈరోజు రెనోవేషన్ కమిటీ ప్రమాణ స్వీకారం జరిగింది. ఈఓ గారి సమక్షంలో, ఆలయ ప్రధాన అర్చకుల సమక్షంలో, మన పట్టణ చైర్మన్ గారు, ముడా చైర్మన్ గారు, గ్రంథాలయ చైర్మన్ గారు, అగ్రికల్చర్ మార్కెట్ కమిటీ చైర్మన్ గారు, మిగతా పట్టణ పెద్దలు, ఈ దేవాలయం అభివృద్ధిలో గత ఎన్నో సంవత్సరాల నుంచి పాలు పంచుకుంటున్న పెద్దలు, వారందరి సమక్షంలో నూతన కమిటీ ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. పాలమూరులోనే అతిపెద్ద దేవాలయం, అతి విశిష్టమైన దేవాలయం, వైష్ణవ సాంప్రదాయంలో పూజలు నిర్వహించబడి చాలా పెద్ద ఎత్తున అన్ని పండుగలను చాలా గొప్పగా చేసే ఆనవాయితీ మొదటి నుంచి కూడా ఈ దేవాలయానికి ఉంది. పట్టణంలో ఎత్తైన ప్రదేశంలో చాలా బ్రహ్మాండంగా నరసింహస్వామి వారి దేవస్థానం నిర్మాణం ఎన్నో సంవత్సరాల క్రితం రూపుదిద్దుకున్నది. ఈ దేవాలయ నిర్మాణంలో ప్రముఖంగా ఇక్కడ ఉన్న మార్కెట్ కమిటీలోని వర్తకులు, ఈ చుట్టుముట్టు ప్రాంతాల వాళ్ళు, అలాగే చాలామంది వైశ్య సోదరుల ప్రధానమైన కంట్రిబ్యూషన్ ఉన్నది. గతంలో లాగే రాబోయే రోజుల్లో కూడా అన్ని కార్యక్రమాలు దివ్యంగా జరుపుకోవాలని పట్టణ ప్రముఖులందరినీ, పట్టణ ప్రజలందరినీ కూడా ఇన్వాల్వ్ చేస్తూ ఈ సంబరాలు కానీ సంప్రదాయాలు కానీ కొనసాగించాల్సిందిగా కోరుకుంటూ, నూతనంగా నియమింపబడ్డ రినోవేషన్ కమిటీ మెంబర్స్గా నియమింపబడ్డ యాచం భాస్కర్ గారు, కె చంద్రశేఖర్ గారు, మేడం హరిత గారు, ధర్మాపురం రామకృష్ణయ్య గారు, సంజీవ్ గౌడ్ గారు, కోల శ్రీనివాసులు గారు, ఊరమోని నరసింహ గారు, పి తిరుపతి గారు, వీళ్ళందరూ కూడా రాబోయే రోజుల్లో దేవాలయానికి పూర్తి కాలం సమయం ఇచ్చి గతంలో కంటే వైభవంగా కార్యక్రమాలన్నీ నిర్వహించి భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా, సాంప్రదాయాల్లో భంగం కలగకుండా ఇంకా ఈ దేవాలయ అభివృద్ధిలో కృషి చేయాలని చెప్పి వారిని కోరుకుంటూ ఈ శుభ అవసరంలో వారికి అభినందనలు తెలుపుతా ఉన్నాను. ఓకే.